ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజుకి శ్రీకృష్ణ పరమాత్మ బయట శత్రువులను ఎవరినో సంహరించానని బాధపడడం కాదు, నీలో ఉన్న కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలని అంతఃశత్రువుల్ని అరిషడ్వర్గాలని జయించగలగాలి, అప్పుడే నీకు మనసు మనసు ప్రశాంతంగా ఉండి శాంతబుద్ధిని పొందుతావు అని చెబుతూ, లోకంలో నమ అని రెండు అక్షరాలతో, నమమ అని మూడు అక్షరాలతో రెండు మాటలు ఉన్నాయి. మమ అంటే నేను, నాది అన్న మాటలు ఉన్నంతకాలం దుఃఖము, నాది అన్న భావనతో చేసేది సుఖం కోసమని కామ్యంగా చేసే పుణ్యం, దాని వలన పునరావృత్తి. ఆ పుణ్యం సుఖరూపంలో అనుభవించడానికి శరీరాన్ని పొందాలి. నేను నాది అన్నది రక్షించుకోవడం కోసం, ఇతరులను పడగొట్టుకోవడం కోసం పాపం చెయ్యాలి. దాని ఫలితానే దుఃఖం. దానిని అనుభవించడానికైనా మళ్ళీ శరీరాన్ని పొందాలి. మమ అనే రెండు అక్షరాలు మృత్యు అండి. వాటి కోసం మళ్ళీ మళ్ళీ శరీరాన్ని పొందుతూ పడిపోతూ ఉండాలి. కాబట్టి నాది నేను అనేది ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడే ఇక మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉండాలి. లేదంటే ఏది బ్రహ్మము? నమమ అంటే నాది కాదు, నేను కాదు, ఇదంతా ఎవరిది అంటే ఈశ్వరుడిది. ఆయన నేను సంతోషంగా ఉండాలని ఇచ్చాడు. ఇది అంటే ఏ విభూతి అయినా ఈశ్వరుడిది అన్న భావన బాగా నిలబడి ఉండాలి. అది ధర్మాచరణకి ప్రాతిపదిక. కంటికి చూపుంది, ఆ చూపిచ్చింది ఎవరండి? పరమేశ్వరుడు. ఆయనని దానిని ఎలా వినియోగించుకోమన్నాడో అలాగే వినియోగించుకోవాలి. నమమ వేరొక దానికి ఉపయోగించకూడదు. అదే ధార్మికంగా బ్రతకడానికి కారణమవుతుంది. నమ అంటే మృత్యువు, నమమ అంటే బ్రహ్మము. అంతటా ఉన్నది బ్రహ్మమన్న సాధన చేత స్థిరీకరించుకున్న వారికి అహంకారము అతిశయము ఏర్పడే అవకాశం ఉండదు. వారి ప్రవర్తన వినయంతో ధార్మికంగా ఉంటుంది. చేసిన ధార్మికమైన కార్యక్రమాలు బంధాల నుంచి విడుదలవ్వడానికి కారణమవుతాయి. ధర్మరాజా, ఇది కాని నువ్వు తెలుసుకోగలిగితే సత్యం గురించి శాంతిని పొందడానికి, అద్వైతానుభూతిని పొందడానికి మార్గం ఏర్పడుతుంది. ఆ మార్గంలో ప్రయాణం చేయి. ఈ భూమండలం అంతా పరిపాలించినా సరే, ఈ భూమి మీద ఎంత గాఢమైన మమకారం ఏర్పడినప్పటికీ కూడా ఆ వ్యక్తి పాపాలను మానవుడికి ఎలా అంటుతాయన్న భావన జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ భూవలయం అంతటినీ పరిపాలన చేసిన వ్యక్తికి నాది అన్న మమకారము, మమ అన్న భావన లేకపోతే జనక మహారాజులాగా తాను పరిపాలకుడిగా ఒక ధర్మకర్తగా అనుకోవాలి. అంతా ఈశ్వరుడిది అన్న భావన పొందుతున్న వారికి ఏ పాపము అంటదు. అరణ్యంలో ఉండి కందమూలాలు తింటూ ధనకనక వస్తు వాహనాల మీద మమకారం, అన్నీ నాకే చెందాలి, గొప్పగా ఉండాలి, కీర్తి మొదలైన వాటి మీద వ్యామోహం అలాగే ఉంటే అది పెద్ద పేరునివ్వదు.
పేరాసలు పెట్టుకుని లోపల మమతో మమైక అయిపోయిన వారు మృత్యుముఖంలో పడిన వారు తప్ప తరించేవారు కాదు. ఎక్కడ ఉండి ఏం తింటున్నారని కాకుండా లోపల ఎలా ఉన్నారు అనేది ప్రధానం. అది భగవంతుడు యోగ నిద్రా పరవశుడై చూస్తూ ఉంటాడు. ఈశ్వరుడు కన్నులు మూసుకుని లోనేత్రంలో మన మనసులోకి చూడగలడు. చిత్తశుద్ధిని పరిశీలనం చేస్తాడు. యావత్ భూమండలాన్ని పరిశీలిస్తున్నా ఒక్కొక్కరికి మమ అన్న భావం ఉండదు, వారికి పాపం అంటదు. ధర్మరాజా, నువ్వు మనశ్శాంతిని పొందడానికి ఏం చెయ్యాలన్న దాని మీద దృష్టి పెట్టు. కాముడు చాలా చాలా గొప్పవాడు. ఆయన చేయలేనిది ఏమీ లేదు. ప్రపంచంలో వేదాలు చదివి యాగాలు చేసి దానాలు ఇచ్చినా లోపల సంకల్పం, కోరిక అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. ఆ కోరికే కాముడు. ఆయనను గెలవడం తేలిక కాదు. ఆ కాముడే లోకాన్ని ఉద్దేశించి కొన్ని మాటలు చెప్పాడు. ఏవి లోకానికి బోధరూపంగా చెప్పాడో వాటిని గీత అని పిలుస్తారు. కాముడు చెప్పాడు కనుక వాటికి కామగీతులని పేరు వచ్చింది. కాబట్టి కామగీతలోని కొన్ని విషయాలను చెప్తున్నారు ఇప్పుడు. నాకు దూరంగా జరగకుండా ఉండేవాడు, నాకు అంటే కామానికి దూరంగా జరగకుండా ఉండేవాడు ఎవరూ కూడా నన్ను ఓడించడం సాధ్యం కాదు. నన్ను ఓడించాలనుకున్నవాడు నాకు దూరంగా జరిగిపోవాలి. లోకంలో ఎవరైనా ఓడించి పట్టుకుని కట్టేయాలి అంటే దగ్గరకు రావాలి. కాముని జయించాలి అంటే ఆయనకి దూరంగా జరగాలి, అంతే కదండి. ఒక మనిషిని మనం పట్టుకోవాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. కానీ ఆ మనిషిని, ఆ కాముణ్ణి మనం జయించాలి అంటే అతనికి దూరంగా ఉండాలి. కాముని జయించాలి అంటే ఆయనకు దూరంగా జరగాలి. వేదముల చేత గుర్తించగలిగినది కాముని భగ్నపరచగలిగిన సాధనం లోకంలో లేదు. నేను అజేయుణ్ణి. మన్మధుని దెబ్బ కొట్టాలని ఎవరైనా ఆలోచిస్తే అప్పుడు మనసులో నుంచి పుట్టే భావం నేనే కనుక నన్ను ఓడించడం సాధ్యం కాదు. నన్ను గెలవడం అన్న ప్రశ్న లేదు. ఎవరైనా నన్ను ఓడించాలని తపస్సు మొదలు పెడితే అది మన్మధుణ్ణి ఓడించాలన్న కోరికే కదా. కోరికకు రూపం మన్మథుడు. ఇంకేం తపస్సు? తపస్సు చేత కూడా నన్ను గెలవడం, నాశనం చేయడం సాధ్యం కాదు. మోక్షం ధ్యేయంగా గ్రహించి ఎవరైనా నన్ను నాశనం చేయాలని ఆలోచిస్తే ఆ మోక్షం పొందాలన్న కోరిక రూపంలో వారిలో ఉన్నది కూడా నేనే. కోరికగా ఉన్న నన్ను ఓడించడం అన్న ప్రశ్న ఎక్కడి నుంచి వస్తుంది? నన్ను తోసేయడం ఎలా సాధ్యం అవుతుందని ఒకప్పుడు కాముడే చెప్పాడు. కాముని గెలవడం తేలిక కాదు, కానీ కాముని గెలవడానికి మార్గం లేదు అని మాత్రం అనుకోకూడదు. అంటే ఏదైనా ఒక కోరిక, అది మంచి కోరికే అవనండి. ఇప్పుడు కాముణ్ణి గెలిచేస్తాను నేను, అస నేను ఎటువంటి కోరికలు ఉండవు, ఈ కోరుకోను, నాకు ఏ కోరికలు అక్కర్లేదు, కేవలం కాశీ వెళ్ళి చక్కగా అక్కడ విశ్వేశ్వరుడిని ధ్యానిస్తూ కూర్చుంటాను అంటే కాశీ వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని ధ్యానిస్తూ కూర్చోవడం కూడా ఒక కోరికే. అంటే ఇంకా కాముణ్ణి మనం జయించలేదు. కాబట్టి కాముణ్ణి జయించడానికి తేలికైన విషయాలంటూ ఏమీ లేవు, కానీ వాటికి మార్గాలు లేవనుకోకు, ఉన్నాయి. కాబట్టి ధర్మరాజా జాగ్రత్తగా విను. లోపల ఏ రూపంలోనైనా ఏదైనా కోరిక ఉంటే మన్మధుడు ఉన్నాడని, ఆయన చేతిలో ఓడిపోయారని గుర్తు. కోరిక లేకపోతే మన్మధుణ్ణి ఓడించినట్టు. నువ్వు అశ్వమేధయాగం చేసి దాని వలన ఏ కోరిక కోరుకోకు. ఏమీ కోరుకోకుండా నువ్వు చేసే అశ్వమేధయాగంలో ముందు జయం కాముడి మీద కలుగుతుంది. అది మనశ్శాంతికి కారణమవుతుంది కదండి. కాబట్టి అందుకే మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా ఏమీ కోరికలు కోరుకోకూడదంటారు. అప్పుడే కాముడి మీద జయాన్ని పొందినట్టు. ఏంటో తెలుసా అండి, భగవంతుడు గుడికెళ్ళి మనం దండం పెట్టుకున్నామంటే భగవంతుడు మన వైపు చూసినట్టే, మనకి ఏ ఆపద ఉందో ఆయనకి తెలుస్తుంది. పిల్లవాడికి ఆకలి ఎప్పుడు వేస్తుందో, ఎలా నొప్పి వస్తుందో, ఎలా ఉంది, ఎప్పుడు ఏ సమయంలో నిద్రపోతాడు అనేది తల్లికి తండ్రికి ఎలా తెలుస్తుందో అలాగే భగవంతుడికి మన గురించి తెలుస్తుంది కదండి. మనందరం కూడా పార్వతీ పరమేశ్వరుల పిల్లలమే కదండి. అటువంటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలి అని కోరుకోనే కంటే అసలు నిజంగా కూడా కోరుకోకూడదట. మనం వెళ్ళేదే దేవుడి దగ్గరికి కోరికలు కోరుకోవడానికి. కోరిక కోరుకోకుండా వెళ్ళి దండం పెట్టుకుని ఒక్క పువ్వు అక్కడ పెట్టేసి, ఒక బిల్వపత్రం శివుడి మీద పెట్టేసి వచ్చేస్తే ఆయనే అన్నీ చూసుకుని మనకు అన్నీ జరిగేటట్టు చేస్తాడు. కాబట్టి అశ్వమేధ యాగం చేసిన తర్వాత దాని వలన చేసినందుకు ఈ కోరిక అని ఏమీ కోరుకోకు. ఏమీ కోరుకోకుండా నువ్వు చేసే అశ్వమేధ యాగంలో ముందు జయం కాముడి మీద కలుగుతుంది కాబట్టి అది మనశ్శాంతికి కారణమవుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారికి చెప్పారు. చెబుతూ ఇంకా అన్నాడు, నేను భీష్ముని కర్ణుణ్ణి చంపేశాను, నాకు ఈ రాజ్యం వద్దు, అడవులకు వెళ్ళిపోతానని ఏడుస్తూ కూర్చుని ఉంటే మేము ఏదో చెబుతూ ఉండడం వలన వాళ్ళు బ్రతికి వస్తారా? ఫలితం లేని పనికి కాలాన్ని ఎందుకు వ్యర్థం చేశావు? ఒకవేళ వాళ్ళని చంపడం చేత నీకు పాపం వచ్చి ఉంటే దాన్ని ఎలా తొలగించుకోవాలని ఆలోచించు. నాకు మనశ్శాంతి లేదు, అడవులకు వెళ్ళిపోతాను అంటే అక్కడికి వెళితే మాత్రం నీకు మనశ్శాంతి వస్తుందనే నమ్మకం ఏమిటి? నీలో ఉన్నది అడవికి వెళితే ఎక్కడికి పోతుంది? నీలో ఉన్నది నువ్వు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తూనే ఉంటుంది. ఏది చేస్తే నీకు శాంతి కలుగుతుందో, ఏది మంచిదో, ఏది విహితమో, ఏది కర్తవ్యమో, ఏది లోకానికి కూడా క్షేమకరమో అది చెయ్యాలి. అశ్వమేధాది పుణ్యక్రతువులు దానాలు చెయ్యి, దానివలన నీకు విశేషమైన కీర్తి కలుగుతుంది, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. అది మానేసి ప్రతిరోజు ఎంతమంది వచ్చి ఎన్ని చెప్పినా ఇదే మాట అంటుంటే దానివలన కలిగే ప్రయోజనం ఏమిటి అని కృష్ణ పరమాత్మ చెబితే, అందరూ చెప్పిన మాటల వలన మనసులోని పరితాపాన్ని విడిచిపెట్టి రాజ్య పరిపాలన చేయడానికి అంగీకరించి మనసులోని బాధను తొలగించుకోవడానికి అశ్వమేధయాగం చేయడానికి నిర్ణయం చేసుకుని మహామునులందరికీ ప్రదక్షిణం చేసి శిరసు వంచి నమస్కరించాడు ధర్మరాజు గారు. వ్యాసుడు మొదలైన వారు ధర్మరాజు గారి దగ్గర వీడ్కోలు తీసుకుని స్వస్థానాలకి వెళ్ళిపోయారు.
ఆ తర్వాత ఒకనాడు కృష్ణ పరమాత్మ అర్జునుడితో కలిసి విహారానికి వెళ్ళి మయసభ దగ్గరకు వెళ్ళి ఒకసారి గతాన్ని స్మరించుకుని తిరిగి వచ్చి, అర్జున, నేను వచ్చి చాలా కాలమైంది, ద్వారకా నగరానికి వెళ్ళాలి, తండ్రి గారు వసుదేవుని చూడాలి. నేను వెళ్లే ముందు ధర్మరాజు అనుమతి తీసుకుని వెడతాను. చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేదు. నాకు ధర్మరాజు అంటే ఎంతో ఇష్టం. నా కొడుకులు స్నేహితులు నాకు సంబంధించినంత వరకు ఈ శరీరం కానీ మిగిలినవి కానీ అన్నీ ధర్మరాజు సొత్తే. ఆయన అలాగే వెళ్ళి వద్దు కానీ అంటే తప్ తప్పకుండా బయలుదేరుతాను. ధర్మరాజుకు చెప్పి వీడ్కోలు తీసుకుని బయలుదేరుతాను అన్నాడు. అర్జునుడు అలాగే అని తిరిగి వస్తున్న సమయంలో కురుక్షేత్ర యుద్ధ ప్రారంభ సమయాన నేను మోహానికి వశపడి యుద్ధానికి విముఖుడనైపోతే ఆ రోజు నువ్వు నాకు జ్ఞానాన్ని బోధ చేశావు. ఆ మాటల సారాన్ని మనసులో నిలబెట్టుకోలేకపోయాను, విస్మృతి చెందాను. ఆ మాటల అమృతాన్ని మళ్ళీ నా చెవుల్లో పోయమని అడిగాడు. అడిగితే కృష్ణ పరమాత్మ నవ్వుతూ అర్జునుని ఒక చేతో కౌగలించుకుని దగ్గరకు తీసుకుని, నీకు బుద్ధి శ్రద్ధ రెండూ లేకుండా పోయాయి. పరమ పవిత్రమైన బ్రహ్మపదంలో ప్రయాణించడానికి ఏ జ్ఞానం అవసరమో అది నీకు బోధ చేస్తే అంత విలువైన దానిని మర్చిపోతావా? అది బ్రహ్మపదం సాధించడానికి కావలసిన ఉపకరణాలు కదా. అది మళ్ళీ నీకు లఘువుగా చెప్తానని చెప్పి తత్వజ్ఞానాన్ని జ్ఞానము అనేటటువంటి గీత అన్న పేరుతో భగవద్గీతలో చెప్పిన ఏడు వందల శ్లోకాల సారాంశాన్ని అర్జునుడికి చెప్పడానికి ప్రారంభం చేశాడు. ఒకసారి ఆ తత్వాన్ని అనేక గీతల రూపాలలో ఉపదేశం చేశాడు. ఓ అర్జున, ఈ శరీరం ధర్మం చేయడానికి సాధనం. దీని విషయంలో తేలిక భావన పనికిరాదు. విశిష్టమైన ధర్మాన్ని ఆచరించిన కారణం చేత కలిగినటువంటి జ్ఞానం మాత్రమే మోక్షాన్ని పొందడానికి కారణం. అటువంటి జ్ఞానాన్ని ఆచరించడానికి ధర్మానికి ఉపకరణం ఈ శరీరం. మనుష్యుడు ఏ విధమైన ఏమరపాటు అశ్రద్ధ లేకుండా, పొరపాటు పడకుండా, అజాగ్రత్త లేకుండా శ్రేయస్సు కొరకు శరీరాన్ని రక్షించుకోవడం నేర్చుకోవాలి. శరీరంలో కలిగే వాతము, శ్లేష్మము, పిత్తము మొదలైన దోషాలు ఎటువంటి ఆహారాలు తీసుకుంటే ఎలా ఎలా శరీరమునందు వ్యాప్తిస్తాయి, సంధిబంధములు ఎలా సలి సడలిపోయేటట్టుగా చేస్తాయి, చివరకు దాని వలన ఎలా మృత్యువాత పడతాడు అన్న దగ్గర నుంచి శరీర రక్షణ దగ్గర నుంచి మాట్లాడడం ప్రారంభం చేసి చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించి మనుష్య శరీరాన్ని పొందిన వ్యక్తి అపూర్వమైన అదృష్టాన్ని పొందినవాడు. ఈ సృష్టిలో ఒక్క మనుష్య శరీరం మాత్రము శాస్త్రం చదువుకోవడానికి, గురువుగారి సేవ చేయడానికి, విహిత కర్మలు తెలుసుకోవడానికి, పుణ్యకర్మలు పాటించడానికి, నిషిద్ధ కర్మలు భంజించడానికి అవకాశం ఇస్తుంది. మంచి కర్మాచరణం చేత పుణ్యాన్ని మూటకట్టుకుని ఆ పుణ్యాన్ని సుఖంగా అనుభవించడానికి పుణ్యము ఎక్కువైన వారు స్వర్గలోకంలో దేవతాస్థానములందు చేరుకుంటారు. ఆ స్థానాలు శాశ్వతములు కావు. పుణ్యం పూర్తయిన తర్వాత స్వర్గలోకం నుంచి మర్త్యలోకాల్లో పడిపోతూ ఉంటారు. ఇలా పాపపుణ్యాలు చావు పుట్టుకలతో తిరగడం అన్నది విరక్తి చెందిన వ్యక్తి జ్ఞానమునందు వైరాగ్య ఆర్జన కొరకు కేవలం విహిత కర్మాచరణతో ప్రయత్నం చేసి దాని వలన ఏ ఫలితాన్ని కావాలని అడగకుండా చిత్తశుద్ధి మాత్రమే ఆపేక్షించి నిరపేక్షతో నిష్కముడై కర్మలను ఆచరించి తత్కారణం చేత భగవంతుని చేరుకోవడానికి కావలసిన మార్గాన్ని సుగమం చేసుకుంటూ ఉంటాడు. దానికి జన్మ జన్మాంతర సుకృతం ఉండాలి అని చెప్పాడు. ఇది గీతోపదే గీత ఉపదేశించినటువంటి కృష్ణుడు ఒక మాటలో ఒక పేరాలో చెప్పేసినటువంటి విషయమే కానీ మనకి అర్థం కావాలంటే కొన్నాళ్ళు పడుతుంది, కొన్నేళ్ళు పడుతుంది. ఒక్కొక్కసారి అర్థం కాకుండానే మన తనువులు చాలించేయచ్చు. కాబట్టి భగవంతుడు మేలు చేస్తే శ్రీమదాంధ్ర మహాభారతం అయిన తర్వాత కొన్నాళ్ళు ఆగిన తర్వాత అయినా సరే కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి భగవద్గీతని కూడా అర్థం తెలిసేటట్టుగా చెప్పాలని నాకు ఒక కోరిక ఉంది. ఆ భగవంతుడు ఆ కృష్ణ పరమాత్మ నా యందు దయదలిచి అది కూడా అందరికీ తెలిసేటట్టుగా చెప్పేటటువంటి జ్ఞానాన్ని నాకు ఇచ్చి మీ అందరూ కూడా వినేటట్టుగా చేస్తే ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇది కూడా ఒక కోరిక కదండి, కామము. కాబట్టి ఇది ఏడు వందల శ్లోకాల సారాంశాన్ని ఒక పేరాలో చెప్పేశారు అంటే అది మనం తెలుసుకునేటటువంటి సులభమైన విషయం కాదు. ఎందుకంటే అర్జునుడంతటి వాడే ఆ యుద్ధంలో విన్నా కూడా మర్చిపోయాను, మళ్ళీ చెప్పమన్నాడు. కాబట్టి మనం కూడా శ్రద్ధగా వినాలి అంటే భగవద్గీతని ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ చదువుకుంటూ దాని అర్థాన్ని తెలుసుకుంటూ మనం ఎటువంటి స్థితిలో ఉన్నాము ఏమిటి అన్నది తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి ఇది అర్థం అవ్వాలంటే జన్మ జన్మాంతర సుకృతం ఉండాలి అని చెప్పారు. కాబట్టి అది అర్థం చేసుకోవడానికి మనం కూడా ప్రయత్నం చేస్తూ త్వరలోనే భగవద్గీత కూడా మనం అర్థాలతో సహా శ్లోకాలను కూడా తెలుసుకుందాం. ఆ ఏడు వందల శ్లోకాలని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయాలు చెబుతూ ఒక ఉదాహరణగా చెప్పారు. ఒకప్పుడు ఒక భర్త తన భార్యకు చేసిన ఉపదేశాలని బ్రాహ్మణ గీతలు అని పిలుస్తారు. అవి తత్వాన్ని ఆవిష్కరిస్తాయి. నశించిపోనిది అంటే ఏమిటండి? బ్రహ్మం. అక్షరమైనది ఏదో అది అమిలనం అమిలమ అమలినమై బుద్ధికి మాత్రమే గోచరమవుతుంది. అక్షరం అన్నది ఏదైతే ఉందో అది మలినమై కాకుండా అమలినమై అంటే మలినము లేనిదై బుద్ధికి మాత్రమే గోచరమవుతుంది. వారు అంతర్యాగములు చేస్తారు. బయట చేసే హోమాలు కాదు, లోపల జరిగే హోమం చేస్తారు. అందులో జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు వైశ్వానర అగ్ని యందు హోమం చేస్తారు. అది అంతర్యాగంలోని ఒక భాగం. వారు ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండి భగవంతునికి దగ్గరగా నివసిస్తూ ఉంటారు. ఒకప్పుడు మనస్సు గొప్పదా ఇంద్రియాలు గొప్పవా అని పెద్ద చర్చ ప్రారంభమైంది. ఇంద్రియాల తోడ్పాటు లేకుండా మనసు ఏం సుఖం అనుభవించగలదు? చెవి వినకపోతే మనసు శబ్దం ద్వారా ఏం సంతోషాన్ని పొందుతుంది? కన్ను చూడలేకపోతే మనసు దేనిని సంతోషాన్నిగా చూడగలుగుతుంది?
మనసు ప్రధానం కాదని, ఇంద్రియాలు ప్రధానమని, మేమే గొప్పని ఇంద్రియాలు మనసు మీద తిరగబడ్డాయి. ఆ సమయంలో చతుర్ముఖ బ్రహ్మగారు వీటన్నిటి గురించి చాలా స్పష్టత కలిగేటట్టుగా ఉపదేశం చేస్తూ, మోక్షమనే దాని విధానం తెలుసుకోవాలి అంటే విషయ సుఖాలు ఇచ్చే ఇంద్రియాల అనుభవనందు వైరాగ్యభావము, ఉదాసీనత కలిగి ఆ విషయరూపాలైన సుఖాలను హవిస్సులుగా మార్చి ఉదాసీనత్వం అనే సుక్కుని చేతిలో పట్టుకుని ఆత్మ అనే అగ్నిలోకి హోమం చేస్తున్న వారు మాత్రమే నిజమైన సుఖాన్ని పొందగలరు తప్పితే మనసు వలన ఇంద్రియముల, ఇంద్రియముల వలన మనస, ఈ సుఖములు శాశ్వతముల అన్న చర్చ వలన వచ్చే ఉపయోగం లేదు. వాటి పరిత్యాగం గొప్పదని చెప్పారు. ఆ స్థాయికి చేరిన యోగి తామరాకు మీద నీటి బొట్టులా సంగం లేనివాడై భగవంతునితో మమైకమైపోయి ఉంటాడు. ఒకప్పుడు జనక మహారాజు గారికి యమధర్మరాజు గారికి అద్భుతమైనటువంటి సంవాదం జరిగింది. యమధర్మరాజు బ్రాహ్మడి వేషంలో జనక మహారాజు గారి దగ్గరికి వచ్చి చేయరాని పొరపాటు చేసినట్టుగా చూపిస్తే రాజుగారు కోపాన్ని పొంది తన రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోమని అంటే ఆ బ్రాహ్మణుడు, నీ రాజ్యం ఎక్కడి వరకు ఉన్నదో నాకు చెప్పు అన్నాడు. జ జనక మహారాజు గారు అంతర్ముఖుడైన నేనేమిటి, నా రాజ్యం ఏమిటి, దానికి సరిహద్దు ఏమిటి, నాదేమిటని బాధపడిన వాడై అన్న మాటలకు చాలా పరితాపాన్ని పొంది, నాకు నా నగరమన్న భావన లేదు, నేను అన్న భావన లేదు, యాదృచ్ఛికంగా ఈ మాటలు అన్నానని చెప్పి పరితప్త హృదయంతో జ్ఞానమునందు ప్రవేశించిన వాడై సాక్షి మాత్రంగా నిలబడి మాట్లాడాడు. ఆయన ధర్మసిద్ధికి, జ్ఞానంలో నిలబడగలిగిన ప్రజ్ఞకి సంతోషించి ధర్మదేవత తిరిగి వెళ్ళిపోయాడు. అంటే పొరపాటున నా రాజ్యంలో ఉండక వెళ్ళిపో అన్నాడు. నీ రాజ్యం ఎక్కడి వరకు ఉంది అంటే అప్పుడు జనక మహారాజు తెలుసుకున్నాడు, నేను నాది అన్నది ఏదీ లేదు, అంతా పరమేశ్వరుడిచ్చిందే అని. కాబట్టి దానిని క్షమించమని అడిగితే ఆ యమధర్మరాజు అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయాట. సత్యమైన వస్తువు ఏదో అదే ఆత్మ, పరబ్రహ్మం. అది అవినాశి, దానికి ఏ విధమైన క్షయము ఉండదు. దాని నుండి సమస్త భూతాలు పుడతాయి, అందులోనే ప్రవర్తిస్తూ అందులోనే లీనమైపోతూ ఉంటాయి. సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు కలిగి ఉంటాయి. మూడు గుణాలను తగుపాళ్లలో అనుభవించి సత్యమునందు ఎక్కువ నిలబడి దాని నుండి శుద్ధ సత్వంలోకి ప్రవేశించి తర్వాత దానిని కూడా విడిచిపెట్టి నిస్సంగుడై వైరాగ్య భావనలు పొంది అది శాశ్వతమైన సుఖమై చివరికి ఈశ్వరానుగ్రహం చేత జ్ఞానం కలిగి దాని వలన మోక్షాన్ని పొంది మళ్లీ పుట్టవలసిన అవసరం పోగొట్టుకుని పునరావృత్తి నుండి జీవుడు విడుదల పొందుతున్నాడు. నేను అన్న భావనలోంచి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సును కలిపి పదకొండు తత్వాలు ఏర్పడతాయి. నేనన్న భావన ఎప్పుడు ఉందో అప్పుడు ఇంద్రియాలు భావన చేత పరిపుష్టమై కర్మలను చేయించి కర్మల వలన కలిగిన ఫలితాలను పాపపుణ్యాలై జీవుని జనన మరణ చక్రమునందు తిప్పుతూ ఉంటాయి. ఇది తెలుసుకుని దానికన్నా అతీతంగా ఉండి లోపల ఉన్న ఆత్మతో తాదాత్మ్యం పొందడానికి కేవలం ఏ ప్రతిఫలము ఆశించకుండా ఉత్తమ కర్మలను మాత్రమే చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళు ఆత్మను ఉపాసన చేశారు కాబట్టి పరతత్వవేత్త అయి చివరకు ఆత్మనే అనుభూతిగా పొందుతారు. తాబేలు తన అవయవాలను లోపలకు తీసుకునేటట్టుగా ఇంద్రియాలను అవసరమైనప్పుడు వెనకకు తీయగలగ ప్రజ్ఞ కలిగిన వారు ధన్యులు.
ఈ భూత పంచకములకి కాముడు క్రోధుడు ప్రభువులు. కోరిక ఉండి అది తీరతే సంతోషం, తీరకపోతే క్రోధం. రాగము ద్వేషములు రెండు పక్కపక్కనే ఉంటాయి. పంచభూతములనే సముద్రానికి ప్రభువులవి. ఈ సముద్రాన్ని దాటాలనుకునే విద్వాంసుడు అహింస లక్ష్యాలని అలవాటు చేసుకోవాలి. ధార్మికమైన నడవడి పొందిన వారు సమస్తమైన బంధాల నుండి విడుదల పొందుతారు. తపస్సు అనేది చాలా గొప్ప విషయం. మమకారం నుండి దూరంగా, అంటే నేను నాది అన్న భావన నుంచి దూరంగా ఉంటూ సర్వకాలముల యందు భగవంతుని యందు బుద్ధి పెట్టి ధార్మికమైన నడవడి కలిగి ఉండడం నిజమైన తపస్సు. దాని వలన ఈశ్వరానుగ్రహం పొంది మనిషి సత్యమనందు నిలబడగలుగుతాడని శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ భగవద్గీతను అనుగీత రూపంలో సంక్షిప్తంగా చెప్పారు. కాబట్టి మనం అందరము కూడా ఇది నాదే, నేను కష్టపడి సంపాదించాను అని అనుకోకూడదు. కష్టపడడానికి ఆ పని ఇచ్చింది ఎవరు? భగవంతుడు. నీకు ఒంట్లో శక్తి ఉంది కాబట్టి నువ్వు కష్టపడవు కష్టపడగలవు కాబట్టి నీకు ఆ ఓపికనిచ్చి భగవంతుడు ఆ పని చేస్తే నీకు వచ్చే ద్రవ్యాన్ని పొంది సంతోషంగా ఉండమని చెప్పాడు. అంతేగాని నా నీకు చదువు రావాలి అంటే భగవంతుడు అనుగ్రహం ఉండాలి. సరస్వతీదేవి కటాక్షం ఉంటేనే నీకు చదువు వస్తుంది. ఆ చదువు వల్లే నువ్వు ఉద్యోగాన్ని పొందుతున్నావు. ఇప్పుడు IT కంపెనీలో ఉద్యోగాలు చేసేవాళ్ళు బలవంతులు కాదా అంటే వాళ్ళకి మెదడును ఉపయోగించే శక్తినిచ్చాడు భగవంతుడు. కూర్చుని చేసుకోమన్నాడు హాయిగా. అలా అని కూర్చుని చేసుకుంటున్నారు కదా అని వాళ్ళు ఒళ్ళు పెంచేసుకుని అనారోగ్యాల పాలైపోతే అది మన తప్పు. నేనే నా సొంతంగా నేను కష్టపడి ఇంటర్వ్యూ చేసి నెగ్గాను అంటే అది తప్పు అవుతుంది. ఆ ఇంటర్వ్యూలో నీకు తెలిసినటువంటి ప్రశ్నలు వాళ్ళు అడిగేటట్టుగా చేసింది ఎవరండి? భగవంతుడు. కాబట్టి ఏది చేసినా ఏది చెందినా అంతా కూడా భగవంతుడే నాకు మంచి చేస్తున్నాడు, నా గురించి ఇది భగవంతుడే చేశాడు, నాకు ఈ రూపాయి భగవంతుడే ఇచ్చాడు, నాకు ఈ ఆరోగ్యాన్ని భగవంతుడే ఇచ్చాడు అనేటటువంటి బుద్ధి ఎవరికైతే ఉంటుందో వాళ్లకు వాళ్ళందరూ కూడా కామాన్ని క్రోధాన్ని జయించిన వాళ్ళే అవుతారు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఈ అనుగీతము అనేటటువంటి దాన్ని మళ్ళీ మనందరము కూడా తెలుసుకున్నాం. కాబట్టి రేపటి పారాయణంలో ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుంటూ పారాయణాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.